నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు శ్రీరామ్ అండి. నాది అవునండి,
శ్రీరామ్ గారా? మీకు తణుకు నియోజకవర్గంలో ఓటు ఉంది.
ఓటు ఉందండి.
ఈసారి తణుకు నియోజకవర్గంలో ఆరిమిల్లి రాధాకృష్ణ గారు వస్తారా, కారుమూరి నాగేశ్వర గారు వస్తారా?
ఇప్పుడు గతంతో పోల్చుకుంటే మీరు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మొత్తం త్రిముఖ పోటీ అండి. అప్పుడు ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, పీవీఆర్ గారు, పసుపులేటి వెంకటరామారావు గారు జనసేన, కారుమూరి నాగేశ్వర గారు వైసీపీ, పదహారు వందల ఓట్లు మెజార్టీతో నెగ్గారు అదే త్రిముఖ పోటీలోనే. అలాంటిది ఇప్పుడు మీరు ఆలోచించుకోండి, అదే ఇప్పుడు ఇద్దరు జనసేన ఇటు టీడీపీ కలిసినాయి. ఈ ఉమ్మడి ప్రభుత్వంలో ఈ ఉమ్మడి అభ్యర్థి పక్కగా వస్తారు. మినిమం ముప్పై వేలు మెజార్టీతో వస్తారు.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారు.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారు వస్తారు.
కారుమూరి నాగేశ్వరరావు గారు మినిస్టర్గా అయిన తర్వాత డెవలప్మెంట్ ఏమైనా చేశారా తణుకు?
ఎగ్జాంపుల్కి మీకు ఒకటి చెప్తానండి. అతను డెవలప్మెంట్ అంటున్నారు కదా, మాది ఉరదాళ్ళపాలెం అండి, అత్తిలి మండలం ఉరదాళ్ళపాలెం గ్రామం మాది. మాది దత్తత తీసుకున్నారు ఎవరో కారుమూరి నాగేశ్వరరావు గారు. ఎలక్షన్ ముందు వచ్చి మా ఊరు క్యాంపెయినింగ్లో మీ ఊరు దత్తత తీసుకుంటా, అభివృద్ధి చేసి పక్క గ్రామాల ఆదర్శంగా తీసుకునేలా చేస్తానని చెప్పి మాకు చెప్పి ఓట్లు వేయించుకుని గెలిచారు. గెలిచాక ఒక ఒక ఇటుక ముక్క కదిపింది లేదండి. రైతు భరోసా, సచివాలయం తప్ప అభివృద్ధి పనులు, రోడ్లు, డ్రైనేజీలు, వీధి లైట్లు, ఆ చివరికి చెత్త బండి రిపేర్ వచ్చి బాగు చేయించమన్నా మా పంచాయతీల్లో నిధులు లేవని చెప్తున్నారు పంచాయతీ సర్పంచులు. అంత అంత దారుణంగా ఉందండి ఈ వైసీపీ ప్రభుత్వం పరిస్థితి. మేము మేము అడిగామండి, ఇలా మా ఊరికి డెవలప్మెంట్ చేస్తానన్నారు కదా అని కారుమూరి నాగేశ్వరరావు గారిని మా ఊరు వచ్చినప్పుడు మేము లెటర్ రూపంలో అడిగాం. అలాగే మేము ఈ రోడ్లు ఇవ్వండి, డ్రైనేజీలు కట్టండి ఇవన్నీ అడిగితే మా మీద బైండ్ ఓవర్ కేసులు తిరిగి పెట్టి మమ్మల్ని భయపెడదామని చూశారు. అదండి పరిస్థితి. మా విలేజ్నే ఎగ్జాంపుల్గా తీసుకోండి, దత్తత గ్రామం అని చెప్పి శూన్యం అండి, శూన్యం. అభివృద్ధి అయితే శూన్యం అండి, అసలు అంత దారుణంగా ఉందండి.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారు లెగ్గిన తర్వాత న్యాయం చేస్తారు అనుకుంటున్నారా మీరు?
న్యాయం ఇప్పుడు మొన్న మా ఊరు వచ్చారండి, ఇది మామూలుగా తిరగడానికి ర్యాలీగా ఉమ్మడిగా కలిసాక వచ్చారు. మేము పర్టికులర్గా ఒకటే చెప్పాం, మాకైతే ఇండివిజువల్గా మా ఊరికి అభివృద్ధి చేసి పెట్టండి మీరు అని చెప్పి మా సపోర్ట్ మీకు పూర్తిగా ఇప్పుడు ఉంటుందని చెప్పామండి. అతను కూడా రాధాకృష్ణ గారు కూడా సానుకూలంగా స్పందించి ఫస్ట్ ఫస్ట్ మీ గ్రామానికి ప్రయారిటీ ఇస్తాను, నేను నగ్గాక మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తానని చెప్పారు. అతను వస్తే చేస్తారని మేము అనుకుంటున్నామండి.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా అవుతారంటారా, చంద్రబాబు నాయుడు గారు అవుతారంటారా ఈసారి?
ఇంకా జగన్మోహన్ రెడ్డి గారిని పసిగట్టేశారండి జనాలు. అతను ఉంటే అభివృద్ధి శూన్యం. సంక్షేమ పథకాలు ఒకటి సరిపోవండి ప్రజలకి, అభివృద్ధి కూడా కావాలి. దాంతో వీళ్ళ ఉమ్మడి ప్రభుత్వం వస్తే సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఉంటుందని నమ్ముతున్నారు, గట్టిగా నమ్మారండి ప్రజలు. ఈసారి ఖచ్చితంగా మార్పు ఉంటుంది, ఉమ్మడి ప్రభుత్వమే అధికారంలోకి వస్తుందండి ఖచ్చితంగాను. జ
అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పథకాల రూపంలో డబ్బులు వేశారు కదా, వాళ్ళందరూ ఓట్లు వేస్తానని అంటున్నారు, దాని మీద మీ అభిప్రాయం?
వాళ్ళందరూ వేయడానికంటే పైకి ఏదో ఇప్పుడు ఒక ఊర్లో ఒక గ్రామం వచ్చేటప్పటికి పైకి అలా చెప్పకపోతే వాళ్ళకి వచ్చే పథకాలు అందమని వాళ్ళ భయం వాళ్ళదండి. అలా పైకి అలా చెప్పాలి, కానీ ఓటుకి వచ్చే రూపంలో ఎవరికి తెలియదండి. ఓటు ప్రభావం అనేది అది సైలెంట్ ఓటింగ్ అంటారు కదండి, ఆ టైప్ జరుగుతుందండి. ఈసారి ఖచ్చితంగా జరుగుద్ది.
ఉమ్.
జగన్ గారు ఈసారి చంచల్గూడ జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా ఉండాలి.
ఉమ్.
అదండి, ఉమ్మడి ప్రభుత్వం స్థాపిస్తున్నాం అండి.
ఉమ్.
అది హండ్రెడ్ పర్సెంటేజ్
ఇప్పుడు తణుకు నియోజకవర్గంలో ఆరిమిల్లి రాధాకృష్ణ గారుకి ఎంత మెజార్టీ వస్తుంది అనుకుంటున్నారు?
మినిమం ముప్పై వేలు ప్లస్ అండి, ముప్పై వేలు ప్లస్ అండి.
ముప్పై వేలు మెజార్టీ వస్తుంది. ఉమ్.
తగ్గదైతే తగ్గనైతే తగ్గదండి, ముప్పై వేలు పైనే వస్తుందండి ఆరిమిల్లి రాధాకృష్ణ గారు.
ఉమ్. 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 ఉమ్.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారు ఉమ్మడి ప్రభుత్వం ఉమ్మడి అభ్యర్థిగా అతనే గెలుస్తారండి, అది పక్కా అండి.
ఆరిమిల్లి రాధాకృష్ణ గారు టీడీపీ కదా, జనసేన శ్రేణులు కానీ నాయకులు కానీ వీర మహిళలు కానీ ఎలా కలుపుకుని వెళ్తున్నారు ఆయన?
అతను ఫస్ట్ నుంచి పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే చెప్పారో ఒక మాట ఏంటి, వైసీపీ విముక్త ఆంధ్రప్రదేశ్ దిశగా నేను సాగుతున్నాను, దానికోసం నేను చాలా తగ్గాను, తగ్గుతున్నాను కూడా అని చెప్పి అతను ఎప్పుడైతే చెప్పారో మేము కూడా జన సైనికులు, జన సైనికులుగా అతని మాట విని అతను ఏదైతే చెప్పారో అది తూచా తప్పకుండా మేము ఫాలో అవుతున్నాం అండి కంపల్సరీ. మా రాధాకృష్ణ గారు కూడా ఈ పొత్తు ఎప్పుడైతే ప్రకటించారో అప్పటి నుంచి అందరినీ కలుపుకోవడం అంతా బాగానే చేస్తున్నారండి. ఇప్పుడు రీసెంట్గా అత్తిల్లో కూడా మీటింగ్ పెట్టామండి, జనసేన టీడీపీ బీజేపీ ఆత్మీయ సమావేశం పెట్టాం. అందరం కలిసి మేము ఒకే మాట మీద ఉన్నాం, అందరం కలిసి ఒకే మాట మీద ఉండి ముందుకు సాగి ఆరిమిల్లి రాధాకృష్ణ గారిని నగ్గించుకునే దిశగా మేము ముందుకు సాగుతామని తెలియజేసామండి.
తణుకు తణుకు ఎమ్మెల్యే ఎలక్షన్ ఓటేసేటప్పుడు గాజు గ్లాస్ గుర్తు ఉండదు. ఈ గ్లాసు గ్లాసు పవన్ కళ్యాణ్ గారి అభిమానులు కావచ్చు, వేరే కార్యకర్తలు కావచ్చు, ఓటు ట్రాన్స్ఫర్ జరుగుతుంది అంటారా?
ఓకే,
సైకిల్ గుర్తుకు వేయడానికి సిద్ధంగా ఉన్నారనమాట.
సిద్ధంగా ఉన్నామండి, తప్పకుండా జరుగుతుందండి.
జరుగుతుందా?
ఈసారి మాకు ఒకటేనండి, పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, అతని మాట ఖచ్చితంగా మేము వింటామండి. మేము నిస్వార్థ జన సైనికుడిగా పవన్ కళ్యాణ్ గారిని నమ్మి మేము రాజకీయాల్లోకి వచ్చామండి. అతను లేకపోతే మాకు రాజకీయం అవసరం లేదు. అతను వచ్చాక మాకు రాజకీయం గురించి అవగాహన కొద్దిగా అవగాహన పెరిగిందండి. అతని మాట తోచా తప్పకుండా పాటిస్తాం. ఆరిమిల్లి రాధాకృష్ణ గారికి సైకిల్ గుర్తు మీద వేసి అతన్ని అత్యంత అఖండ మెజార్టీతో గెలిపించుకుంటాం, తప్పకుండా గెలిపించుకుంటాం. సైకిల్ గుర్తుకే వేస్తాం. ఓటు ట్రాన్స్ఫర్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది జరుగుతుంది.
జరుగుతుందండి. ఓకే అండి, thank you.